నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. వంగడం వాడిపోకుండా వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చేందుకు, నూతన వంగడాలు సృష్టించేందుకు నంద్యాల వ్యవసాయ పరిశోధన కేంద్రంలో నిత్యం పరిశోధనలు జరుగుతున్నాయి. అధిక దిగుబడులనిచ్చే నాణ్యమైన పొద్దుతిరుగుడు నూతన వంగడాలను ఆర్ఆర్ఎస్లో సృష్టిస్తున్నారు. ఒక మొక్క నుంచి సేకరించిన పుప్పొడిని మరో మొక్కలో చొప్పించి సంకరాలను సృష్టిస్తున్నట్లు ఆర్ఆర్ఎస్ శాస్త్రవేత్త రవిప్రకాశ్ రెడ్డి తెలిపారు. పక్షులు, తేనెటీగల ద్వారా పరపరాగ సంపర్కం జరిగితే మేలైన వంగడం నిర్వీర్యమవుతుందని, ఈ నేపథ్యంలో మొక్కలకు రక్షణగా కవర్లు, వస్త్రంతో చేసిన సంచులను చుట్టి సంరక్షిస్తున్నట్లు పేర్కొన్నారు. అన్ని రకాల సీజన్లలో ఉపయోగపడేలా నూతన వంగడాలను అభివృద్ధి చేస్తున్నట్లు శాస్త్రవేత్త చెప్పారు. పరిశోధనా కేంద్రంలో అభివృద్ధి చేసిన వంగడాన్ని దేశంలోని 9 వ్యవసాయ కేంద్రాల్లో పరిశీలించిన తర్వాత రైతులకు మేలైన హైబ్రిడ్ రకాన్ని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.